Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. సో అభిమానుల అత్యుత్సాహం ఎక్కువైపోయి ప్రస్తుతానికి Devara pre release event cancel అయింది. ఎందుకంటే కేవలం రెండు వేల మందికి పాసులని టికెట్లని అమ్మకానికి పెడితే ఎనిమిది వేల మంది రావడంతో తొక్కిసలాట జరగడంతో ప్రాంగణంలో ప్రస్తుతానికి కూర్చునేటటువంటి కుర్చీలు కూడా ఒక పదకొండు నుంచి పదిహేను కుర్చీలు కూడా విధ్వంసం అయ్యాయి. అక్కడ ఆ ప్రాంగణంలో ప్రస్తుతానికి ఏ ఎక్కడైతే ఈవెంట్ జరిగేటటువంటి సంస్థ దగ్గర కూడా చాలా నష్టం వాటిల్లింది. సో దానివల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేయటం జరిగింది. అది చిత్ర బృందం అధికారికంగా తెలపటం వల్ల నిన్న జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేశారు. అయితే ఈ video ముఖ్యంగా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది అంటున్నారు మళ్ళీ ఏదైనా ప్రీ షెడ్యూల్ లాగా వేరే ఏదైనా ప్రీ షెడ్యూల్ లాగా తీసుకుని మళ్ళీ ఎప్పుడైనా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తారా అని. సో చిత్ర నిర్వాహకుల దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున దేవర థియేటర్స్లోకే వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి మళ్ళీ ఒక సమయాన్ని కేటాయించి మళ్ళీ పాసులని కానీ మళ్ళీ టికెట్లని కానీ అమ్మకానికి పెట్టే అంత సమయం చిత్ర బృందానికి లేనందువల్ల ప్రస్తుతానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది పూర్తిగా క్యాన్సిల్ అయిపోయిందని చెప్పాలి. దానికి కొనసాగింపుగానే పూర్తిగా అభిమానులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి ట్విట్టర్ ద్వారా జూనియర్ NTR గారు అభిమానులకు క్షమాపణ కోరుతూ ఒక వీడియోని రిలీజ్ చేయటం జరిగింది. అయితే అందులో ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇంతమంది అభిమాని నన్ను అభిమానిస్తున్నందుకు నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అభిమానులకి నిజంగా నేను క్షమాపణ చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అభిమానులకి హీరో హీరోయిన్లకి మధ్యన ఒక వారధి లాంటిది. సో మిమ్మల్ని మేము కలిసి మీతో మాట్లాడి మేము సంవత్సరమంతా పడ్డ కష్టాన్ని మీతో పంచుకునే ఒక అద్భుతమైన అవకాశాన్ని మేము పోగొట్టుకున్నాము. సో దానివల్ల ఇప్పుడు మేము మీతో కలవలేకపోతున్నాము. అతి త్వరలో ఇరవై ఏడవ తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి థియేటర్స్లో కలుద్దాము. తప్పకుండా మీ ఆశీర్వాదాలు నాకుంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని జూనియర్ NTR గారు ట్విట్టర్లో ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. అంతే, అక్కడ NTR గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా మళ్ళీ ఎప్పుడు కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది దేవరకు సంబంధించి పూర్తిగా క్యాన్సిల్ అయినట్టే చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ ఎప్పుడైనా డేట్ పోస్ట్పోన్ చేసి గనక మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండే అవకాశం ఉందా అని. కానీ రెండు వేల మందికి పాసులు టికెట్లని పంపిణీ చేస్తే ఎనిమిది వేల మంది రావడం వల్ల అక్కడ ఎంతమంది బౌన్సర్లు ఉన్నా, ఎంతమంది పోలీస్ సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా ఆ చిత్ర బృందానికి సంబంధించి అక్కడ ఎక్కడ ఎలాంటి సెక్యూరిటీని వాళ్ళు తీసుకోలేకపోవడం వల్ల, ఎక్కడ కావాల్సినటువంటి వసతులు కరెక్ట్గా ఉండలేకపోవడం వల్ల పూర్తిగా చిత్రానికి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేయటం జరుగుతున్నట్టుగా చిత్ర బృందం నుంచి అప్డేట్ రావడం జరిగింది. చాలామంది మళ్ళీ ఎక్కడైనా కానీ డేట్ని పోస్ట్పోన్ చేస్తారేమో, మరి ఎప్పుడైనా మళ్ళీ ఈవెంట్ ఉంటుందేమో అని అనుకుంటున్నారు. కానీ పూర్తిగా క్యాన్సిల్ అయింది అని చెప్పే ముఖ్య ఉద్దేశంలోనే ఈ video చేయటం జరుగుతుంది. అయితే అభిమానులు కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకంటే మీరు బాగుంటేనే వాళ్ళు బాగుంటారు అని ఎన్టీ రామ్ NTR గారు ఎప్పుడూ అంటూనే ఉంటారు. సో కాబట్టి మీరు తొక్కిసలాట చేయటం వల్లనే ఈరోజు కొన్ని కోట్లతో జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆగిపోయిందని చెప్పాలి. మీరు కొంచెం మీ ఆవేశాన్ని, ఆనందాన్ని కనుక ఆపుకొని ఉంటే ఒక మంచి కార్యక్రమంతో మనకు నచ్చినటువంటి సినీ నటులని చాలా దగ్గరగా చూసి ఒక మంచి పండుగగా జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ సజావుగా జరిగేది. కానీ అభిమానులు అత్యుత్సాహం చూపించడం వల్ల ఈరోజు సినీ తారలను మనం ఎంతో దగ్గరగా చూసి వాళ్ళు పడ్డ కష్టాన్ని మనము వినకుండా చూడకుండా అయిపోయింది. సో దయచేసి అభిమానులందరూ కూడా మీ ఆవేశాన్ని, ఆనందాన్ని సినిమా సక్సెస్ వైపు తీసుకెళ్ళాలి, కానీ ఇలా అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఈవెంట్లు ఆగిపోయేలా చేయకూడదు. బాయ్.